పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord, హల్లెలూయా. యేసు వందనం, యేసు స్తోత్రం, యేసు ఆరాధన. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన. ఈరోజు దేవుని యొక్క వాక్యము సువిశేషం గురించి చూసినట్లయితే యోహాను సువార్త 16వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు. యోహాను సువార్త 16వ అధ్యాయము 5వ వచనం నుంచి 11వ వచనం వరకు. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు పోవచ్చున్నాను, మీలో ఎవడునూ నీవు ఎక్కడికి పోవచ్చున్నానని అడగట్లేదు. Praise the lord. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నారంటే, ఆయన శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు, పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నారు. పరిశుద్ధాత్మ వచ్చి ఏం చేస్తుంది అనే విషయాన్ని చెప్తూ ఆయన ఏం చెప్తున్నారంటే, నేను నన్ను పంపిన వాని వద్దకు వెళుతున్నాను. అంటే ఎవరైతే యేసు ప్రభుని ఈ లోకానికి ఏ పని మీద పంపించారో ఆయన వద్దకు, అంటే తండ్రి దేవుని వద్దకు యేసు ప్రభు మరలా తిరిగి వెళుతూ ఉన్నారు. ఆయన పనిని, ఆయనకి ఇచ్చినటువంటి పనిని పూర్తి చేసుకొని యేసయ్య మరలా తండ్రి దేవుని వద్దకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఆయనకు అప్పచెప్పిన పనిని పూర్తి చేసుకుని వెళ్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక బాధ్యతను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అది నీకైనా నాకైనా మనందరికీ కూడా దేవుడు కుటుంబంలో కావచ్చు, లేదంటే చర్చిలో కావచ్చు, లేదంటే సొసైటీలో కావచ్చు, ఎక్కడైనా కూడా నీకు ఒక బాధ్యతను అప్పచెప్తూ ఉన్నాడు. ఆ బాధ్యతను మనము నెరవేర్చాలి. యేసు ప్రభు సక్సెస్ఫుల్గా తన బాధ్యత నెరవేర్చి మరలా తండ్రి వద్దకు వెళ్తున్నాడు. అదేవిధంగా ప్రభు తండ్రి దేవుడు లేకపోతే యేసయ్య మన సృష్టికర్త మనందరికీ కూడా కొన్ని బాధ్యతలు అప్పచెప్తూ ఉన్నాడు. ఆ బాధ్యతలు మనము ఎంతవరకు నెరవేరుస్తూ ఉన్నాము, ఎంతవరకు దాన్ని సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాము, ఎంతవరకు దాన్ని సక్సెస్ఫుల్గా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మనం చాలాసార్లు మన బాధ్యతలు చేయకుండా చాలా రీజన్స్ చెప్పుకుంటూ అలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి పక్కన వాళ్ళ గురించి అంటే మనకున్నటువంటి జరిగినటువంటి అన్యాయం లేకపోతే ఇబ్బందుల గురించి మాట్లాడుతూ ఉన్నాం. కానీ మన బాధ్యతల గురించి మనము ఆలోచన లేకపోతే ఫోకస్ చేయడము తగ్గుతూ ఉంటుందన్నమాట. చాలా విషయాలు మనం ఎప్పుడు కూడా జరిగినటువంటి పాత విషయాలు, ఇబ్బందికరమైన విషయాలు లేకపోతే అలాంటి వాటిలో మనం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ మన జీవితం అంతా కూడా ఆలోచిస్తూ ఉంటాం. కానీ ప్రభువు కోరుకునేది ఏమిటంటే ముందుకు వెళ్తూ యేసయ్య తన బాధ్యతను కంప్లీట్ చేస్తూ ఉన్నాడు. బాధ్యతను కంప్లీట్ చేసి తండ్రి వద్దకు వెళ్తూ ఉన్నాడు. అదేవిధంగా ప్రభు ఈరోజు మనం కోరుకునేది, నీకు ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి, నీకు ఇచ్చినటువంటి బాధ్యత నువ్వు సక్సెస్ఫుల్గా చేస్తున్నావా? ఒక తండ్రిగా లేకపోతే ఒక తల్లిగా, లేకపోతే ఒక చర్చిలో ఉన్నటువంటి ఒక మంచి ఒక మాస్టర్గా కావచ్చు, లేకపోతే ఒక ఎక్స్ప్లెయిన్ చేసే ఒక పెద్దగా కావచ్చు, లేకపోతే ఇంక ఎవరైనా సరే, చిన్న వ్యక్తి అయినా పెద్ద వ్యక్తి అయినా సరే, నీ బాధ్యతను, నా బాధ్యతను దేవుడిచ్చిన నాకు ఇచ్చినటువంటి బాధ్యత నేను ఎంతవరకు నెరవేరుస్తూ ఉన్నాను.
అది నెరవేర్చినప్పుడు దేవుడు తీర్పు దినాన ఖచ్చితంగా దేవుడు మనల్ని అడుగుతారు, నీకు ఇచ్చినటువంటి బాధ్యత నువ్వు నెరవేర్చావా? ఎగ్జాంపుల్, ఒక తండ్రిగా ఉంటే పిల్లల్ని సరిగా పెంచుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఒక స్కూల్లో టీచర్గా ఉంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లల్ని పెంచే బాధ్యత నీకు ఉంటుంది. లేదా ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. దానికి ఆ బాధ్యత మనము ఖచ్చితంగా మంచి విషయంగా మనము నెరవేర్చాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ప్రభు తన బాధ్యత నెరవేర్చి పరలోకానికి ఆయన వెళుతూ ఉన్నారు. అక్కడ మరలా చూసినట్లయితే, నేను మీ విషయం చెప్పినందున మీ హృదయము దుఃఖముతో నిండినది. ఆయన వెళ్ళిపోతున్నారని శిష్యులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, దుఃఖంతో ఉన్నారు. అయినను నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరమని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. నేను వెళ్ళనిచో ఓదార్చువాడైనటువంటి వాడు మీ యొద్దకు రాడు. నేను వెళ్ళినచో ఆయనను మీ యొద్దకు పంపెదను. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే, నేను వెళ్ళడం మంచిదే, ఎందుకంటే నేను వెళ్ళినట్లయితేనే ఓదార్చువాడైనటువంటి పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. నేను వెళ్ళకపోతే ఈ పరిశుద్ధాత్మ దేవుడు మీ దగ్గరికి రాడు. యేసు ప్రభు ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు వెళ్ళి ఆయన ప్లేస్లో శారీరకంగా ఈయన యేసు ప్రభు శిష్యులతో కొంతకాలం ఉంటున్నారు. ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఆయన ప్రదేశంలో ఏం చేస్తున్నారంటే, యేసు ప్రభు ఆయన కాకుండా ఆయన ప్లేస్లో పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపిస్తూ ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి వీరికి ఏమిటి మంచి, ఏమిటి చెడు, ఏది అనేది అని గురించి కూడా మొత్తం అంతా కూడా వివరిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన దగ్గరికి, అందరి దగ్గరికి పంపిస్తున్నారు అనమాట. ఇక్కడ చూసినట్లయితే నేను వెళ్ళినచో ఆయన మీ వద్దకు పంపెదను. ప్రభు వెళ్ళి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనందరి దగ్గరికి, శిష్యులందరి దగ్గరికి పంపిస్తూ ఉన్నారు. అంటే శిష్యులు అంటే ఆ 12 మంది శిష్యులనే కాదు, ఎవరైతే యేసు ప్రభు నమ్ముతూ ఉన్నారో వారందరి దగ్గర కూడా యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రత్యేకంగా పంపిస్తున్నారు. దేనికి అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయంగా ఉంటున్నాడు, మనల్ని చూసుకుంటూ ఉన్నాడు, మనకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గర నుండి మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే దాని గురించి, ఆ పరిశుద్ధాత్మ దేవుని గురించి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి లోకమునకు నిరూపించును. ఆయన వస్తూ ఏం చేస్తున్నాడంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు పాపం అంటే ఏమిటి, పాపం అంటే ఏమిటి అనే దాని గురించి వివరణ ఇస్తూ ఉన్నాడు. మీకు అందరికి కూడా దాన్ని తెలియజేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. నీతిని గురించి, నీతి అంటే ఏమిటి, దేవుని నీతి, దేవుని యొక్క రాజ్యం గురించి ఆయన వివరిస్తూ ఉన్నారు. తర్వాత తీర్పును గురించి లోకమునకు నిరూపించి, తీర్పు అంటే ఏమిటి, తీర్పు ఎప్పుడు ఉంది, ఎలా జరుగుతుంది అనే దాని గురించి పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ కూడా రివీల్ చేస్తూ ఉన్నాడు, అన్నీ కూడా బయలుపరుస్తూ ఉన్నాడు. మనందరికీ కూడా పాపం అనగా ఏమి, నీతి అనగానేమి, ఆ తర్వాత దేవుని యొక్క తీర్పు అంటే ఏమిటి అనే దాని గురించి అంతా ఎవరు తెలియజేస్తున్నారంటే యేసు ప్రభు వెళ్ళిన తర్వాత వచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు కూడా మన జీవితంలోకి ఎప్పుడైతే మనం పరిశుద్ధాత్మ దేవుని మనం ఆహ్వానిస్తూ ఉన్నామో, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి పాపమును గురించి తెలియజేస్తున్నాడు. నీ జీవితంలో ఈ పాపం ఉంది, ఈ తప్పు ఉంది, ఈ యొక్క లోపం ఉంది, దేవుడి వ్యతిరేకంగా ఇది ఉందని ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నీతిని గురించి అంటే నీతి ఏమి, ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి వ్యక్తిగతంగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. తీర్పు అంటే తీర్పు సమయం గురించి కూడా ఆయన మనకి తెలియజేస్తున్నాడు. తీర్పులో అంటే ఏ విధంగా జరుగుతుంది, దేవుడు ఏ విధంగా తీర్పు చెప్తున్నారు, మంచి వారికి ఏ విధంగా తీర్పు చెప్తూ ఉన్నాడు, లేదా దేవుని యొక్క ఆజ్ఞలు పాటించిన వారికి ఏ విధంగా తీర్పు చెప్తూ ఉన్నాడు, దేవుని యొక్క <clears throat> ఆజ్ఞలు పాటించని వారికి ఏ విధంగా తీర్పు చెప్తూ ఉన్నారని చెప్తూ ఉన్నది. ఇక ఈ విషయాలన్నీ కూడా ఎవరు చెప్తూ ఉన్నారంటేనండి మనకి పరిశుద్ధాత్మ దేవుడు దానికి తెలియజేస్తున్నాడు. పాపము గురించి ఎందుకనా వారు నన్ను విశ్వసించలేదు. యేసు ప్రభుని ఎందుకంటే చాలామంది పాపం చేసి పోతూ నాశనంలోకి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే ప్రభుని విశ్వసించలేదు, ప్రభువుని తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళు పాపంలోనే జీవిస్తున్నారు. నీతిని గురించి ఎందుకన్నా వారి తండ్రి యొద్దకు, నేను తండ్రి యొద్దకు పోవచ్చున్నాను, మీరు నన్ను చూడరు. తీర్పు గురించి ఎందుకన్నా లోకాధిపతికి తీర్పు విధించబడినది. ఈ నీతి గురించి, తీర్పు గురించి ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఇంకెక్కడ ఏమంటే తీర్పు గురించి ఎందుకన్నా లోకాధిపతికి తీర్పు విధించబడింది. లోకాధిపతి అంటే ఎవరంటే బైబిల్ ప్రకారం లోకాధిపతి అంటే సైతాను. ఈ లోకాధిపతి శిష్యులు ఎవరంటే సైతాను యొక్క ఆలోచన ప్రకారం జీవించే వాళ్ళందరూ కూడా లోకాధిపతి శిష్యులుగా ఉంటూ ఉన్నారు. ఈ లోకంలో జీవించి తన ఇష్టం వచ్చినటువంటి వారందరూ కూడా ఇష్టం వచ్చినట్లుగా జీవించినటువంటి, అంటే దేవుడి యొక్క ఉద్దేశ ప్రకారం కాకుండా, దేవుడి యొక్క చిత్త ప్రకారం కాకుండా, దేవుడి యొక్క ప్రణాళిక ప్రకారం కాకుండా, నాకు నచ్చినట్లుగా నా ప్రణాళిక ప్రకారం, నా ఇష్ట ప్రకారం, నా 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 ఆలోచన ప్రకారం జీవించేవారు. అంటే ఒక విధంగా ఏమిటంటే అంటే నా ఆలోచన నా వ్యక్తిగతంగా మంచిగా జీవిస్తే అది పర్వాలేదు. కానీ ఎప్పుడైతే అది 10 ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారో, దేవుడు చెప్పినటువంటి 10 ఆజ్ఞలకు వ్యతిరేకంగా జీవిస్తున్నారో వారందరూ కూడా ఏమవుతూ ఉన్నారంటే లోకాధిపతి శిష్యులు, అంటే సైతాన శిష్యులుగా మారుతున్నారు. సైతాన సైన్యంలోకి స్పెషల్గా వెళ్ళవసరం లేదు. ఎప్పుడైతే ఆ యొక్క 10 ఆజ్ఞలు మీరుతూ ఉన్నారో సైతాను దానిలోకి ఆ గ్రూప్లోకి వెళ్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ లోకాధిపతికి తీర్పు విధించబడుతూ ఉంది. ఎప్పుడు తీర్పు విధించబడుతూ అంటే ఎప్పుడైతే ఈ తీర్పు సమయం వస్తూ ఉందో ఆ యొక్క చివరి దినమున లోకాధిపతి సైతానికి తీర్పు విధించబడుతుంది. ఆ దానితో ఉన్నటువంటి శిష్యులందరూ కూడా, అంటే తమ ఇష్టం వచ్చినటువంటి జీవించినటువంటి వారు, నీతి నియమాలు లేకుండా జీవించినటువంటి వారందరికీ కూడా ఆ యొక్క సమయంలో దేవుడు అంత్యదినమున తీర్పు విధిస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి దేవుడు ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోనికి వచ్చి మనం అందరినీ కూడా ఆయన చిత్త ప్రకారం జీవించే కృపను దయచేయాలని చెప్పి, దేవుడు ఏ విధంగా అయితే యేసు ప్రభు తన యొక్క బాధ్యతను సక్సెస్ఫుల్గా నెరవేర్చి, కష్టమైన నష్టమైన కూడా చివరి వరకు నెరవేర్చి ఏ విధంగా అయితే తన కోరికను చేస్తూ ఉన్నారో, అదేవిధంగా దేవుని యొక్క కోరిక నెరవేరుస్తూ తన బాధ్యతను కంప్లీట్ చేస్తున్నారు. మనందరం కూడా అదేవిధంగా యేసు ప్రభు యొక్క కోరికను, యేసు ప్రభు యొక్క బాధ్యతను, యేసు ప్రభు యొక్క చిత్తాన్ని నీ జీవితాల్లో, మన జీవితాల్లో, మనందరి జీవితాల్లో నెరవేర్చాలని కోరుకుందాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. Praise the Lord.